కలకోటలో పంచముఖ ఆంజనేయుడు వరాహ, గరుడ, హనుమ, నరసింహ, హయగ్రీవ ఐదు ముఖవర్చస్సు కలిగిన రూపం. అంజనాదేవికి వాయుదేవుని వరప్రసాదం వల్ల శివాంశ సంభూతుడైన ఆంజనేయుడు జన్మించెను. కాబట్టి ఆంజనేయుణ్ణి పవనతనయుడు, వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. చిన్నతనంలో ఆంజనేయుడు సూర్యుని ఒక పండుగా భావించి తినుటకు వెళ్ళగా ఈ విషయం తెలిసిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుడిని ఎడమ దవడపై బలంగా కొట్టడం వల్ల హనుమ అనే పేరుతో పిలువబడి హనుమంతుడిగా మారెను. హనుమంతుడు ఒక మహిమాన్వితమైన వానరుడు కాబట్టి ఈయనను మారుతి అని కూడా పిలుస్తారు. రామ రావణ యుద్ధం సమయంలో రావణుడు తన సోదరతుల్యుడైన పాతాళలోక రాక్షస ప్రభువకు మహిరావణుని సహాయం అర్థించెను. ఈ వార్త తెలిసి రాముని పక్షమున చేరిన రావణుని సోదరుడు సజ్జనుడు, రాముని భక్తుడైన విభీషణుడు రామ లక్ష్మణులు దాచమని ఆంజనేయునికి చెప్పెను. అప్పుడు ఆంజనేయుడు తన తోకను శతసహస్ర యోజనములు పెంచి దానితో వృత్తాకారంగా ఒక కోట నిర్మించి రామ లక్ష్మణులను అందులో దాచి ద్వారం దగ్గర తాను కాపలా ఉండెను. మాయావి అయిన మహిరావణుడు విభీషణ రూపం ధరించి హనుమంతుని మోసగించి రామ లక్ష్మణులను చిన్న లక్క పిడతల వంటి బొమ్మలుగా మార్చి పాతాళ లోకముకు తీసుకుని పోయి బంధించి ఉంచెను. తర్వాత అసలైన విభీషణుడు రావడంతో విషయం గ్రహించిన హనుమంతుడు పాతాళ లోకముకు వెళ్ళుటకు బయలుదేరుచుండగా విభీషణుడు హనుమంతునితో మహిరావణుడు ఎవ్వరి చేతను తనకు మరణం లేకుండా వరమును పొందినని తెలిపెను. అతడు మరణించవలన్న ఐదు అగ్నిజ్వాలలను వివిధ దిశల్లో ఒకేసారి ప్రయోగించి చంపవలనని ఆంజనేయునికి చెప్పి పంపెను. ఆంజనేయుడు ఆ విధంగా ఎట్లు చేయవలనని ఆలోచించుచు పాతాళ లోకమునకు వెళ్ళెను. అప్పుడు ఆంజనేయుడు పంచభూతములను అనగా గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి తన యందు నిక్షిప్తం చేసుకొనుచు ఐదు ముఖములతో పంచముఖ ఆంజనేయునిగా అవతారమెత్తెను. వాటిలో తూర్పు ముఖంగా ఆంజనేయుడు వానరముఖం, దక్షిణముఖంగా ఉగ్ర నరసింహ అవతారం సింహం ముఖం, పశ్చిమ ముఖంగా గరుత్మంతుని గరుడు ముఖం అవతారం, ఉత్తర దిశగా వరాహ అవతారం పంది ముఖం, ఊర్ధ్వ దిశగా పైకి హయగ్రీవ గుర్రముఖంతో తుంబురుని అవతారం. పంచముఖ ఆంజనేయుడు ఈ ఐదు ముఖముల నోటి నుండి అగ్నిజ్వాలలను అన్ని దిశలలోనూ ఏకకాలంలో ప్రయోగించి మహిరావుని సంహరించి రామ లక్ష్మణులను రక్షించినని కథనం.
పంచముఖ ఆంజనేయునికి ఐదు ముఖములకు సంబంధించి పది చేతులను కలిగి ఉండి వాటిలో పది ఆయుధములను ధరించి ఉండెను. పంచముఖాలు పంచభూతాలు. మొదటిది వాయుపుత్రుడు గాలి, రెండవది సముద్రం దాటెను నీరు, మూడవది ఆకాశంలో ఎగిరి వెళ్ళెను ఆకాశము, నాలుగవది భూదేవి కుమార్తె అయిన సీతాదేవిని దర్శించెను అంటే భూమి, ఐదవది లంకాపట్టణాన్ని అగ్నితో దహించెను అగ్ని. తూర్పుముఖ ఆంజనేయుడు శత్రు సంహారం చేసి ఇష్టకామ్యార్థి సిద్ధిని కలిగించును. దక్షిణముఖ ఉగ్ర నరసింహ ఆంజనేయుడు భూత ప్రేతములను నశింపజేసి అభిష్ట సిద్ధిని కలిగించును. పశ్చిమముఖ గరుడముఖ ఆంజనేయుడు సర్వ విఘ్నములను నివారించి సకల సౌభాగ్యములు కలిగించును. ఉత్తరముఖ వరాహముఖ ఆంజనేయుడు సకల సంపదలను ధనమును ప్రసాదించును. ఊర్ధ్వముఖ హయగ్రీవముఖ ఆంజనేయుడు సమస్త జనవశీకరణ, సకల విద్యా ప్రాప్తి, సకల జయములు కలిగించును. కలకోటలో పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో మంగళకరమైన మంగళవారం రోజున శ్రీరామ ఆంజనేయ భజన భక్త బృందం వారు చక్కగా భజన చేసి హనుమాన్ చాలీసా పారాయణం చేసి గ్రామస్తులు భగవద్బంధువులందరికీ తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్. రామ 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 రామ.
కళ్యాణ రామ కౌసల్య రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ రక్షించు పాలించు దశరథ రామ దశరథ రామ అయోధ్య రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ ఓంకార రామ పట్టాభిరామ కరుణించు కాపాడు కళ్యాణ రామ కళ్యాణ రామ కౌసల్య రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్. మీరు ముందు జరగండి. జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జ్ఞాన గుణ సాగర జయ కపీస లోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి
కాంచన వరణ విరాజ సువేశ
కానన కుండల కుంచిత కేశ
హాత వజ్ర హరి
ధ్వజ విరాజే కాందే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతు చాతుర రామ కాజ కరివే కో ఆతుర
ప్రభు చరిత్ర ముని
మే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సియై దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే
రామచంద్ర కే
కాజ సవారే ఆయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరి ఉరలాయే రఘుపతి కినయే बहुत बड़ाई कहा भरत सुम तुम प्रिय भाई सहस्रवदन तुमरो यस गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित ईशा यम कुबेर दिगपाल जाते कवि कोविद कहि सकै कहाते
तुम उपकार
सुग्रीव किन्हा राम मिलाया राजपद दिनहा तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि दुर्गम काज जगति की जेते सुगम अनुग्रह तुम्हारे तेते राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे सब सुख लाए तुम्हारे शरण तुम रक्षक काहू डरना आपन तेज समारो आपै तीनों लोक हाँकते कापै पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै, नासै रोगा हरि सब पीरा, जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावै, अनक्रम वचन ध्यान चलावै, सब पर राम तपस्वी राजा, तिनके काजा सकल तुम काजा, और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावै।
भूत चारों युग परताप
तुम्हारा, ऐ वर सिद्धि जगति उदारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुआरे, अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीना जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा, तुम्हारे भजना राम को पावै, जन्म जन्म के सुख बिसरावै, अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई, और देवता चित्तन धरई, हनुमत सेई सर्व सुख करई, संकट हटै मिटै सब पीरा, जो समरै हनुमत बलवीरा, जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई, जय सवारा भट कर कोई, टूटै बंदी महासुख होई, जो पढ़े हनुमान चालीसा, होय सिद्धि साक्षी गौरीशा, तुलसीदास सदा हरिकेशा, जय जय नाथ हृदय महादेवा।
జై పవనపుత్ర హనుమానికి, జై పవనపుత్ర హనుమానికి, జై పవనపుత్ర హనుమానికి.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ ఎక్కడ శ్రీరామనామ సంకీర్తన జరుగుతుందో అక్కడ మారుతి ఆనంద బాష్పాలు నిండిన కళ్ళతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తాడని నమ్మకం. పురాణ కథనం ప్రకారం ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరచుకోవాలని ప్రయత్నించగా స్వామి శనిని తలక్రిందులుగా పట్టి ఎగరవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించవలసిందని ప్రార్థించగా ఆంజనేయ స్వామి తన భక్తుల్ని పీడించడని మాట ఇస్తే వదులుతానని అంటాడు.
ప్రతి శనివారం ఎవరైతే ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తారో వారిని పట్టుకోను అని మాట ఇస్తాడు. ఏడున్నర ఏళ్ల శని దోషం ఉన్నవారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తే శని ప్రభావం ఉండదు. ఇతరులు మంగళ, గురు, శనివారాల్లో పూజ చేయవచ్చు. మంగళవారం తమలపాకు పూజ. సీతమ్మవారు రావణుని చెరలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి ఉంగరం ఇచ్చినప్పుడు సీతమ్మవారు తమలపాకు దండ మెడలో వేశారట. ఆనాటి నుండి స్వామివారికి తమలపాకంటే చాలా ఇష్టమని ప్రతీది. రాక్షసాంతకుడైన మారుతికి నమస్కరిస్తున్నానని దీని భావం. ఆంజనేయుడు రామనామ చింతన స్వాంతుడు, రామ పాదారవింద సేవ భాగ్యవంతుడు. ఏ చిత్రపటంలో చూసినా రాముని పాదాల చెంత ముకులిత కరకమలాలతో కూర్చొని దర్శనమిస్తూ ఉంటాడు. ఆ మహాత్ముడు రక్తిని కోరలేదు, విరక్తిని కోరలేదు, భక్తిని కోరలేదు, ముక్తిని కోరలేదు. నిరంతరం రామ సేవలో తరించాడు. సేవ, సేవ, సేవ అంతే. ఈరోజు ఏం తిథి అని హనుమను ఎవరు అడిగితే తిథులు వారాలు నాకు తెలియవు, రామనామం ఒకటే తెలుసు అన్నాడట. ఆ రామనామ స్మరణతోనే శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని అవలీలగా లంఘించాడు. వానరుల్లో ఎవరు కనుక్కోలేని సీతామాత జాడను తెలుసుకుని లోకోత్తర కార్యాన్ని సాధించగలిగాడు. అది భగవత్ సేవ అంటే. అందుకే రామ అనుగ్రహం పొంది భవిష్యత్ విధాత అయ్యే అవకాశానికి నోచుకున్నాడు ఆంజనేయుడు. పరాక్రమంలో హనుమకు సాటి వచ్చే వారు లేరు. నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ అంటాడు హనుమ. అంటే వెయ్యి మంది రావణులైనా తనకు ఎదురు నిలబడలేరని అర్థం. తాను ఎంతటి శక్తిమంతుడైనా దానికంతటికి కారణం రామనామ మహిమే అని తీర్మానించాడు. నిరంతరం రామనామాన్ని చాటడమే హనుమ అభిమతం. అందుకోసమే యయాతికి ఆశ్రమించి రామబాణం కన్నా రామనామమే గొప్పదని లోకానికి తెలియజేశాడు. తానే దేవుడై ఉండి ఆంజనేయుడు ఒక సాధకుని అవతారమెత్తి సాధకుడైన వాడు కార్యాన్ని ఎలా సాధించాలో, భక్తుడైన వాడు భగవంతుని సేవకు జీవితాన్ని ఎలా సంపూర్ణంగా నిస్వార్థంగా సమర్పించాలో లోకానికి చాటి చెప్పాడు పవనసుతుడు. ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడు గోవర్ధనగిరి ఎత్తాడు. త్రేతాయుగంలో హనుమంతుడు సంజీవుని పర్వతాన్ని ఎత్తాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి విశ్వరూపాన్ని చూపాడు. ద్రౌపది కోరిక మేరకు సౌగంధిక పుష్పాన్ని తీసుకువచ్చే సందర్భంలో భీమసేనుడికి హనుమంతుడు కూడా విశ్వరూప దర్శన భాగ్యాన్ని కలిగించాడు. తానెవరో తెలిపి భీముడికి ధర్మోపదేశం చేసి కురు పాండవ యుద్ధంలో అర్జుని రథ ధ్వజంపై ఉంటానని, పాండవుల విజయానికి సహకరిస్తానని వరం అనుగ్రహించాడు. ఒక రకంగా త్రేతాయుగంలో దేవుడు హనుమంతుడే అని కొందరు అభివర్ణిస్తారు. రామాయణంలో రాముని ఆదర్శ మానవుడిగా చిత్రీకరించిన వాల్మీకి ఆంజనేయుణ్ణి మాత్రం కేవలం వానరుగా చూపలేదు.
సర్వశక్తిమంతుడిగా అభివర్ణించాడు. ఇంతటి బలవంతుడైన హనుమంతుడు ఎన్నడూ అహం బ్రహ్మస్మి, నేను దేవుణ్ణి అని కాని రామోహం అని కాని ఒక్కసారైనా అనలేదు. రుద్రాంశ సంభూతుడైన శివోహం అని కూడా అనలేదు. పైగా దాసోహం కోసలేంద్రస్య, కోసలేంద్రైన రాముడికి నేను దాసుని అన్నాడు. తాను దాసునని ప్రకటించుకున్న హనుమ వైభవం తగ్గింది లేదు. బంగారానికి తావి అద్దినట్లు హనుమంతుడికి పరాక్రమానికి విజయం ఆభరణమైంది. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్.